పర్టికులర్ వీడియో ఓన్లీ విజయనగరం కోసం చేస్తున్నా. నేను లాస్ట్ వీడియోలో అన్ని డిస్ట్రిక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ విజయనగరం మిస్ చేశాను. చాలామంది కొంచెం అప్సెట్ అయ్యారు. సో ఇప్పుడైతే ర్యాంక్ కార్డ్ అయితే అందరికి వచ్చింది కదా. ర్యాంక్ కార్డ్ వచ్చిందో, ఎవరైతే ఎంత స్కోర్ వచ్చిందో ఒకసారి కామెంట్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ ర్యాంక్ అనేది, మీకు ఎంతైతే స్కోర్ వచ్చిందో ఆ స్కోర్ని అయితే ఒకసారి అయితే మెన్షన్ చేయండి. సో విజయనగరానికి వచ్చేసి మీకు ఇక్కడ ప్రతి డేటా ఇస్తున్నా. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ ఎన్ని పోస్టులు, పర్ పర్సన్కి విజయనగరంలో ఎంతమంది పోటీ పడుతున్నారు, అసలు విజయనగరంలో పోటీ అనేది ఎందుకు ఉంటుంది అంటే పోస్టులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో త్రీ సిక్స్టీన్ పోస్టులు ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పర్టికులర్ వీడియో ఓన్లీ విజయనగరం కోసం చేస్తున్నా. నేను లాస్ట్ వీడియోలో అన్ని డిస్ట్రిక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ విజయనగరం మిస్ చేశాను. చాలామంది కొంచెం అప్సెట్ అయ్యారు. సో ఇప్పుడైతే ర్యాంక్ కార్డ్ అయితే అందరికి వచ్చింది కదా. ర్యాంక్ కార్డ్ వచ్చిందో, ఎవరైతే ఎంత స్కోర్ వచ్చిందో ఒకసారి కామెంట్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ ర్యాంక్ అనేది, మీకు ఎంతైతే స్కోర్ వచ్చిందో ఆ స్కోర్ని అయితే ఒకసారి అయితే మెన్షన్ చేయండి. సో విజయనగరానికి వచ్చేసి మీకు ఇక్కడ ప్రతి డేటా ఇస్తున్నా. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ ఎన్ని పోస్టులు, పర్ పర్సన్కి విజయనగరంలో ఎంతమంది పోటీ పడుతున్నారు, అసలు విజయనగరంలో పోటీ అనేది ఎందుకు ఉంటుంది అంటే పోస్టులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో త్రీ సిక్స్టీన్ పోస్టులు ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫైవ్ ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయి. ఈ డి మొత్తం అభ్యర్థులు వచ్చేసి మొత్తం ఎయిటీన్ థౌజండ్ వన్ ఇక్కడ మీరు ఇచ్చాను, అది చూడండి. మొత్తం వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ ప్లస్ అనేది ఈ పోస్టులకు అప్లై చేస్తే ఒక్క పోస్టుకు వచ్చేసి థర్టీ త్రీ పర్సెంట్ అనేవారు ఇక్కడ కాంపిటీషన్ ఉన్నారు. దీనికి మీ దీంతో పాటు మీకు ఇచ్చింది మీ కేటగిరీలో ఏసీఆ, ఓసీ, ఎస్టీ, బీసీ, బీసీబీ ఇలా ఎంత ఎంత మీ కేటగిరీలో ఎన్ని పోస్టులకు అయితే అప్లై చేస్తారో మీకు ఆ డేటా కూడా నీకు ఇక్కడ స్పష్టంగా ఇక్కడ మీకు ఇచ్చాను. సో మీరు ఒకసారి అయితే వీడియో స్టాప్ చేసి ఒకసారి అయితే అది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది మీ కేటగిరీలో ఎంతమంది మీకు అప్లై చేశారనేది అర్థమవుతుంది. దాంతోపాటు కూడా మీ యొక్క జిల్లాకి సంబంధించి ఎన్ని ఎస్జిటిలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, తెలుగులో ఎన్ని పోస్టులు ఉన్నాయి, హిందీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీష్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, చాలా క్లియర్గా కేటగిరీ వైజ్గా మీకు ఇక్కడ మెన్షన్ చేశాను. ఒకసారి వీడియో ఆపి ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ డేటాను బేస్ చేసుకొని దాంతోపాటు మీకు టూ థౌజండ్ ఎయిటీన్లో ఎంతమంది ఎలా స్కోర్ చేశారో అనే డేటా కూడా ఇచ్చారనమాట. సో ఇప్పుడు నా నార్మల్గా అయితే ఇప్పుడైతే మనకు ఫైనల్ ర్యాంక్ కార్డ్ వచ్చింది కదా. సో normalization వల్ల కొంతమందికి మార్క్స్ అనేవి పెరిగినాయి. దాంతో తప్పుడు ప్రశ్నలు తప్పుడు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మార్క్స్ అనేవి యాడ్ చేశారు. సో తప్పుడు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ప్రతి అందరికీ మార్క్స్ అనేవి యాడ్ చేయడం వల్ల వాళ్ళ యొక్క ఇంతకు ముందు స్కోర్ చేసిన దాన్ని బట్టి వాళ్ళ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అని వాళ్ళ స్కోర్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇంతకు ముందుకు ఏంటంటే కొంతమంది ఎవరైతే లీస్ట్లో ఉండి కట్ ఆఫ్ కొంచెం దగ్గర వస్తే బాగుండు అని ఫీల్ అవ్వడాలు వాళ్ళకి మార్కులు పెరిగినాయి, వాళ్ళకనే మార్కులు పెరిగినాయి. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకంటే బాగా మార్కులు ఎవరైతే సాధించారో వాళ్ళకు కూడా మార్కులు పెరుగుతాయి అనమాట. సో మొత్తానికి వాళ్ళ యొక్క పోస్టులు వాళ్ళకి ఇంత ప్రీవియస్గా ఎన్ని మార్క్స్ అనేది వాళ్ళు సాధించారు, ఎంత స్కోర్ చేశారు అన్న దాన్ని బట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇక్కడ ఒకసారి అయితే మీరు డేటా చూడండి.
నైంటీ ప్లస్ స్కోర్ చేసింది మాత్రం ఒక్కరే. ఫిఫ్టీ నైన్ ప్లస్ స్కోర్ చేసింది twelve eighty five, eighty five మీద స్కోర్ చేసింది త్రీ మెంబర్స్, ఎయిటీ మీద స్కోర్ చేసింది థర్టీ టూ, సెవెంటీ ఎయిట్ మీద సిక్స్టీ త్రీ, సెవెంటీ సెవెన్ మీద ఎయిటీ టూ, సెవెంటీ సిక్స్ మీద one zero three, seventy five మీద one thirty four, seventy four మీద one sixty five, seventy three మీద టూ హండ్రెడ్. ఇక్కడ మీరు చూసుకున్నైతే టూ థౌసండ్ ఎయిటీన్కి వచ్చేసి త్రీ సిక్స్టీన్ పోస్టే ఉన్నాయి. సో కాంపిటీషన్ అనేది ఎంత హెవీగా ఉన్నదని మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒకసారి వచ్చేసి ఇప్పుడు ఉన్నది ఫైవ్ ఎయిటీ త్రీ. సో అప్పటికంటే ఇప్పుడు టూ హండ్రెడ్ పోస్టులు పెరిగినాయి. ఇక్కడ సెవెంటీ త్రీ వరకే చూసుకుందాం ఒక కేటగిరీ. ఇప్పటికే వీడికే seventy three, seventy, sixty eight, sixty seven, ఇది కూడా చూడండి సిక్స్టీ సెవెన్ వరకు ఫైవ్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. సో ఇట్లా ఈ దీన్ని బేస్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత ఎవరైతే అంటే కట్ ఆఫ్ మాత్రం విజయనగరం మాత్రం చాలా హైగానే ఉంటుంది. ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఓపెన్ కేటగిరీలో జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటి అంటే ఎవరైతే నాన్ లోకల్గా అయితే అప్లై చేశారో ముందు నాన్ లోకల్ పోస్టులు అనేవి ఫిల్ చేస్తారు ట్వంటీ పర్సెంట్. సో వాళ్ళకు వచ్చేసి seventy nine to eighty plus eighty eighty three seventy nine to eighty three ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళకి నాన్ లోకల్ కోటా కింద జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఎస్ టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టుల గురించి మాట్లాడదాం. ఈ ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు ఈ జిల్లాకు మాత్రం. మామూలుగా అయితే ఇప్పుడు పీజీటీకి అయితే టెట్ అనేది అవసరం లేదు, టీజీటీకి ప్రిన్స్ ప్రిన్సిపల్ పోస్టులకి అయితే టెట్ అనేది కావాలి. సో ఇక్కడ వచ్చేసి మెయిన్గా ఎవరైతే ఇంగ్లీష్ క్వాలిఫై అయ్యారో, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ మినిమం అని ఒక ఈ ఇందులో ఎట్లయినా కాంపిటీషన్ హెవీగా ఉంటుంది కాబట్టి ఈ జిల్లాలో వీళ్ళు వచ్చేసి మినిమం అనేది సెవెంటీ సెవెంటీ ప్లస్ స్కోర్ చేయగలిగితే ఓపెన్ ఓపెన్ కేటగిరీలో జాబ్ వచ్చే అవకాశాన్ని ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. సో ఛాన్సెస్ కాదు, ఖచ్చితంగా ఉంటాయి. ఎవరైతే ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ఏ కేటగిరీ ఉంది వాళ్ళు ఎంత సిక్స్టీ ఎయిట్ అలా వచ్చినా కూడా ఉంటాయి. ఎవరైతే బీసీబీ ఇట్లా ఏదైతే రిజర్వేషన్ కేటగిరీస్ ఉన్నాయో బీసీలో వాళ్ళు వచ్చేసి sixty three to sixty seven మధ్యలో ఉన్న వాళ్ళు జాబ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నారో వాళ్ళు కూడా సిక్స్టీ సిక్స్టీ కొంచెం అటు కొంచెం ఇటు ఎటు ఉన్నా కూడా జాబ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇది మాత్రం కన్ఫర్మ్ అని మనం అయితే చెప్పలేము. కాకపోతే బేస్డ్ ఆన్ ప్రీవియస్ డేటా మీద ఇక్కడ వచ్చేసి కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంది. ఈసారి వచ్చేసి స్కో హైగా స్కోర్ చేసిన వాళ్ళకి చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు మాత్రం వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. కేవలం ఒక ఎయిటీ మీద స్కోర్ చేసిన వాళ్ళు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండొచ్చేమో, కానీ మిగతా మిగతా వాళ్ళు ఎక్కువ స్కోర్ చేసింది మాత్రం మ్యాక్సిమం సెవెంటీ టు ఎయిటీ మధ్యలోనే స్కోర్ చేశారు. సో లీస్ట్ ఇన్ కేస్ మీరున్న క్యా మీరున్న రిజర్వేషన్లో ఒక మంచి స్కోర్ అనేది ఎవరైనా చేయకుండా ఉంటే సో కట్ ఆఫ్ అనేది తగ్గడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్లో కూడా కట్ ఆఫ్ అనేది తగ్గడానికి ఉంది. వాళ్ళకి fifty fifty eight sixty fifty five ఈ మధ్యలో ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి హ్యా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ప్లస్ ఎస్సీ ఎస్టీలో కోటా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎస్ఏ. ఈ ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి ఖచ్చితంగా ఇందులో టెట్ అనేది మెయిన్ రోల్ ప్లే చేసాయి. దీనివల్ల ఏమవుతుందంటే టెట్లో యావరేజ్గా ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ మార్క్స్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నాయి యావరేజ్గా చూసుకుంటే. సో యావరేజ్గా ఒక్కొక్కరికి వచ్చేసి థర్టీన్ టు సిక్స్టీన్ మార్క్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు డిఎస్సిలో మినిమం వచ్చేసి ఒక ఫిఫ్టీ ఫైవ్ స్కోర్ చేసిన, దీనిలో ఒక ఫిఫ్టీన్ వేసుకున్నా కూడా సెవెంటీ మార్క్స్ అయిపోతున్నాయి. ఒకవేళ డిఎస్సిలో సిక్స్టీ స్కోర్ చేసి ఫిఫ్టీన్ ఇట్లా వేసుకున్నా కూడా సెవెంటీ ఫైవ్ అయిపోతున్నాయి. ఏదై ఎవరైతే సెవెంటీ ప్లస్ స్కోర్ చేశారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే, వాళ్ళు జాబ్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉందన్నమాట. సో ఇది వచ్చి ఏంటంటే అంటే మ్యాక్సిమం ఎయిటీ ప్లస్ స్కోర్ చేయడానికి చాలామంది స్కోప్ ఉంది ఇక్కడ. ఎందుకంటే టెట్లో వాళ్ళకి వచ్చిన మార్క్స్ అనేవి చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇందులో మాత్రం ఒక ఎస్ఏలోనే మాత్రమే స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ మంది అంటే ఎక్కువ హై స్కోర్ ఉంటుంది. అలా అలాగే కట్ ఆఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో దీనికి వచ్చేసి మామూలుగా అయితే eighty plus open category expect చేయవచ్చు. Seventy six to seventy six seventy above, seventy అటు ఇటు ఉన్న వాళ్ళు, కొంచెం ఇటు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బీసీ రిజర్వేషన్లో రావచ్చు. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు మాత్రం ఒక సిక్స్టీ సిక్స్టీ సిక్స్ కొంచెం అటు కొంచెం ఇటు ఉన్నా కూడా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇదేందైతే ఆఫ్టర్ నార్మలైజేషన్ మన ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత మీకోసం చేస్తున్న ఈ వీడియో. సో ఈ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ క్లియర్గా డేటా ఇచ్చిన, టూ థౌజండ్ ఎయిటీన్ డేటా ఇచ్చిన, ప్లస్ ఎన్ మీకు ఆల్రెడీ ఈ వీడియో చూస్తున్నారంటే ఇంత ముందుకు యావరేజ్గా మీ ఎవరెవరు ఎంత స్కోర్ చేశారని మీ ఇంత ముందు మీరు వేరే వేరే వీడియోలు కూడా చూస్తుంటారు, మీకే అర్థమైపోతుంది. ఈ డేటాని మొత్తం ఒకసారి మీరే ఒకసారి క్లియర్ కట్గా పరిశీలించండి, మీకంటూ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది.